హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. ఒక కారు, ఇద్దరు వ్యక్తులు, కోట్ల నగదు. పోలీసులకు సమాచారం వచ్చింది. వెంటనే వెళ్ళి స్వాధీనం చేసుకున్నారు. కానీ విషయం బయటకు చెప్పలేదు. ఎలాగోలా బయటకు వచ్చి హాట్ టాపిక్ అయింది. దీంతో నిన్నటి రోజున, అంటే సోమవారం రోజు, పెనుగొండ సిఐ రాఘవన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. పెనుగొండ సమీపంలోని ఓ ప్రాంతంలో ధ్వంసమైన కారులో నుంచి ఒకటి పాయింట్ రెండు కోట్ల నగదు స్వాధీనం చేసుకున్నామని, ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని ఆయన తెలియజేశారు. ఆ డబ్బు ఎవరిది అన్నది మాత్రం ఆయన తెలపలేదు. పోలీసులు స్వాధీనం చేసుకున్న డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళ్తున్నారనే అంశాన్ని పోలీసులు వెల్లడించలేదు. ఇరవై కోట్ల వరకు కారులో ఉన్నట్లు స్థానికంగా చర్చ నడుస్తుంది. కానీ ఒకటి పాయింట్ సంథింగ్ అని వాళ్ళు చెప్తున్నారు. దీనిపైన క్లారిటీ ఇవ్వడం లేదు. జరిగిన ఘటన వారం రోజులవుతున్నా పోలీసులు ఎందుకు గోప్యంగా ఉంచారు? ఎవరికి సంబంధించింది ఈ డబ్బు? అధికార పార్టీ వాళ్ళకి సంబంధించింది అయి ఉంటుంది. సో డబ్బు బడా వ్యాపారవేత్తలదా, రాజకీయ నాయకులదా అన్నది వారం రోజుల తర్వాత కూడా చెప్పలేకపోతున్నారు. కనీసం తమ అదుపులో ఉన్న వారెవరన్న విషయాన్ని మీడియాకు వెల్లడించడం లేదు. అదే వైసీపీ వాళ్ళు అనుకోండి, హైదరాబాద్లో అదేదో మొన్న జరిగితే లిక్కర్ స్కామ్ కేసులో అబ్బో బో ఎంత గందరగోళం చేశారు ఈ police వాళ్ళు, ఇప్పుడు చెప్పట్లేదు. పెనుగొండ శివారులోని జాతీయ రహదారిపై ధ్వంసమైన కారులో నగదు పట్టుబడినట్లు సోమవారం పెనుగొండ సర్కిల్ కార్యాలయంలో సిఐ రాఘవన్ మీడియాకు తెలిపి తెలియజేశారు. తొలుత పెనుగొండ సమీపంలో ధ్వంసమైన ఒక కారులో డబ్బు ఉందంటూ గోరంట్ల పోలీసులకు సమాచారం అందిందని, అప్రమత్తమైన పోలీసులు అక్కడికి చేరుకొని డబ్బు స్వాధీనం చేసుకున్నారని, అయితే అది కియా police స్టేషన్ పరిధిలో కావడంతో అక్కడ case నమోదు చేశారని చెబుతూ ఉన్నారు. ఇదంతా నిజమే అయితే ఆ డబ్బు ఎవరిది? పోలీసుల అదుపులో ఉన్న ఆ ఇద్దరు ఎవరు? స్పష్టంగా చెప్పాలి కదా. ఇక కారులోని వ్యక్తులే సమాచారం ఇచ్చినట్లు పోలీసులు చెబుతున్నారు. ఇలాగైతే కియా స్టేషన్ పోలీసులకు లేదా పెనుగొండ పోలీసులకు సమాచారం ఇవ్వాలి, కానీ ఇలా కాకుండా గోరంట్ల పోలీసులకు ఎందుకు సమాచారం ఇచ్చారు? ఈ అంశంలో గోరంట్ల పోలీసుల ప్రమేయం ఏమిటి అన్నది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. పెనుగొండ పరిధిలో ఇంత భారీ మొత్తంలో నగదు పట్టుబడటంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పంపకాల్లో తేడా కారణంగా హవాలా మనీ గురించి హవాలా మనీ తరలిస్తున్న వారే బయట పెట్టారా, లేక దారి దోపిడీదారులు వెంబడించి ఎత్తుకెళ్లారా అనేది సస్పెన్స్గా మారింది. ఏది ఏమైనా యా తెలుస్తుంది త్వరలోనే.